గురుగారు నమస్కారం. గురుగారు శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం పన్నెండు రాసుల వారి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి గురుగారు? చూసుకుంటే కనుక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంతా కొందరు చేదు అనుభవాలే ఉన్నాయి, ఇలా ఇబ్బందులు ఉన్నాయని ఎక్కువగా విన్నాం గురుగారు. మరి రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉండబోతున్నాయి తెలియజేస్తారా గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సందర్శనం వితనుతే పితృదేవనృణాం మాసాబ్దవాసరదళైరతవోర్ధ్వగం యత్ సవ్యం క్వచిత్ క్వచిదుపైత్యపసవ్యమేకం జ్యోతిః పరం దిశతు వత్స్వమితాం శ్రియం నః. అచింత్యావ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధారమూర్తయే బ్రహ్మణే నమః. శ్రీమాత్రే. మనమందరం కూడా కాలం అనేటువంటి చక్రంలో ప్రయాణం చేస్తున్నాం.
అవును గురు.
సో జననము మరణము, జననము మరణం, జీవితం, ఇవి కాలచక్రంలో నడుస్తూనే ఉంటాయి. ఇప్పుడు ప్రతి ఒక్క మనిషి ఎవరి పుట్టుకైనా సరే కర్మానుసారంగానే వాళ్ళ జీవితం ముందుకెడుతుంది. ఇది జ్యోతిష్ శాస్త్రం నమ్ముతుంది. కర్మ సిద్ధాంతాన్ని నమ్మడం వల్లనే ఇప్పటి వరకు, అంటే కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం రాసిన పుస్తకాలు, జ్యోతిష్ శాస్త్ర గ్రంథాలు ఇప్పటికీ అందరికీ అవైలబుల్లో ఉన్నాయి. భారతీయులందరూ, భారతీయులు కాదు, ఆల్మోస్ట్ ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా జ్యోతిష్యాన్ని నమ్ముతారు. Beyond the religion, beyond the region.
అవును.
ఎందుకోసమంటే నా దగ్గరికి అన్ని మతాల వాళ్ళు వస్తారు, అన్ని దేశాల వాళ్ళు వస్తారు, అందరూ అడుగుతారు జ్యోతిష్యం.
వస్తుంది.
జ్యోతిష్యం అనేది ఏంటంటే ఇండివిజువల్ కర్మ ఫలితం. అందుకే మనకి ప్రశ్న మార్గం అనే గ్రంథంలో ఏం చెప్తారు అంటే, పూర్వజన్మ కృతం కర్మ శుభం వా యది వా శుభం తస్య కర్మణ పంక్తిం గ్రహాః సూచయంతీహ జన్మని. అంటే పూర్వజన్మలో చేసినటువంటి కర్మల ఫలితమే మనకి ఈ జన్మలో జ్యోతిష్ శాస్త్ర రూపంలో మనకి గ్రహాలు సూచిస్తాయి. అది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు అంద మీరు అడిగింది ఏంటి అంటే రెండు వేల ఇరవై ఆరు rashi phalalu మీరు అడుగుతున్నారు.
తప్పు. ఇరవై ఆరు.
ఫస్ట్ థింగ్ ఏంటంటే rashi phalalu అనేసరికి చాలామంది ఏంటంటే వాళ్ళ యొక్క నామ నక్షత్రం మీదనే వాళ్ళు rashi phalalu చూసుకుంటారు. అది ముమ్మాటికి పొరపాటు. మీ పేరును బట్టి మీరు rashi phalalu చూసుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే.
అయ్యో.
సర్వసాధారణంగా rashi phalalu జనరల్ ప్రెడిక్షన్, అంటే అందరికీ సర్వసాధారణంగా ప్రెడిక్షన్ ఉంటాయి. అంటే ఈ రాశిలో పుట్టినటువంటి వారికి ఆ వాళ్ళకి ఆ ప్రెడిక్షను అప్ టు నా వరకు అయితే ఎయిటీ పర్సెంట్ యాప్ట్ ఉంటాయి.
ఎయిటీ
ఎయిటీ పర్సెంట్ అయితే పక్కా ఉంటాయి యాప్ట్. అయితే మీ ఒరిజినల్ రాశి మీరు తెలుసుకోకుండా మీకు మీరుగా, ఇప్పుడు మీ పేరు రాము, మీరు పుట్టిందేమో శ్రవణ నక్షత్రంలో, కానీ మీ పేరు రామ్ అని పెట్టుకున్నారు. రాము అన్న పేరు ప్రకారం చేస్తే పేపోరారి చిత్తా నక్షత్రం తులారాశి కింద వస్తుంది.
ఓకే గురు.
తీరా చూస్తేనేమో శ్రవణ నక్ష పుట్టిందేమో శ్రవణ నక్షత్రం మకర రాశిలో వస్తుంది. తులారాశికి మకర రాశికి చాలా తేడా ఉంటుంది.
చాలా వ్యత్యాసం.
ఉమ్, పక్క పక్క రాశులకి వ్యత్యాసం ఉంటుంది, ఇంకా అంతరాశులకి అంటే వేరే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో నువ్వు తులారాశి గురించి చూసుకుంటూ ఉండి గురుగారు చెప్పింది కరెక్ట్ కాదు, ఆయన చెప్పిన ఏవి నాకు సరిగ్గా లేవు అనుకుంటే అది నీ పొరపాటు.
హ్మ్. తప్పు. హ్మ్.
Because నేనేదైతే చెప్తున్నానో భగవంతుడిచ్చినటువంటి జ్ఞానము, అమ్మవారిచ్చినటువంటి శక్తి, నేను చదివినటువంటి గ్రంథాలు, గ్రంథాల్లో ఏవైతే చెప్పబడినాయో వాటిని నేను ఆధునీకరించి మోడర్న్ వేలో మీకు ఏం చేస్తే బాగుంటుంది, ఎలా వెళితే బాగుంటుంది అనేది నేను చెప్పడం జరుగుతుంది.
అవును గురు. హ్మ్. అవును గురు. హ్మ్.
మీరు తెలుగు రాష్ట్రాల్లో రాశి ఫలాలు చూస్తే అందరూ చెప్పే రాశి ఫలాలకి నేను చెప్పే రాశి ఫలాలకి డిఫరెన్స్ ఉంటుంది.
అవును గురుగారు.
నేనేం చేస్తాను అంటే నేను గైడ్ లైన్స్ ఇస్తాను, ఈ టైం బాగాలేదు, ఈ పని చేయండి అని చెప్తాను.
హుహు.
చాలామంది ఏంటంటే కుటుంబం సమస్యలు వస్తాయి, భార్యాభర్తల మధ్యన విరోధాలు వస్తాయి, అఖండ ధనలాభం వస్తుంది, కోటీశ్వరులు అయిపోతారు, ఇవన్నీ చెప్తారు.
హ్మ్.
ఇవన్నీ statements, not guidelines.
అవును.
Statements ఇవ్వడం వేరు, గైడ్ లైన్స్ ఇవ్వడం వేరు.
గైడ్‌లైన్స్. అవును గురు.
I'm here to guide you in a proper way. నేను మీకు ఒక మంచి ప్రాపర్ వేలో గైడ్ చేసి మీ లైఫ్లో ఏ విధంగా ఏం చేస్తే ముందుకెళ్తారు బాగుంటుంది.
హ్మ్.
Because రాశి ఫలాలు గ్రహాల యొక్క స్థితులు చూసుకొని మనం తెలుసుకోవాలి ఆ విషయం, ఏం చేయాలి అనేది గురువు ఏమైనా చెప్తే వాటి ద్వారా ముందుకెళ్ళాలి.
హుహు. ఓకే.
అదొకటి.
హ్మ్.
మీకు మీ ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి తప్పకుండా.
ఖచ్చితంగా.
నా రాశి ఫలాలు చూస్తున్నారు అంటే మీ యొక్క జన్మ నక్షత్రం, జన్మరాశి మీకు పక్కా తెలిసి ఉండాలి.
డేటా. త హుహు.
ఒకవేళ మీకు తెలియదు అనుకోండి, నా వెబ్సైట్లోకి రండి, Pradeep Joshi dot com వెబ్సైట్లోకి రండి.
హ్మ్.
అక్కడ జాతక హోరోస్కోప్ పీడిఎఫ్ అని ఉంటుంది. అక్కడ క్లిక్ చేస్తే మీ పేరు, మీ date of birth, time, place నీట్గా ఎంటర్ చేసి మీరు పేమెంట్ సెలెక్ట్ చేసుకుంటే మీకు ఒక నలభై ఎనిమిది గంటల్లో లేదా ఆల్మోస్ట్ వారం రోజుల్లో అయినా సరే మీకు మీ ఈమెయిల్కి ఒక పీడిఎఫ్ వస్తుంది.
హుహు. ఓకే గురుగారు.
అందులో మూడో పేజ్లో మీ యొక్క జన్మ నక్షత్రం ఏంటి, మీ జన్మ రాశి ఏమిటి, అదేవిధంగా ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది, డేట్ టు డేట్ ఉంటుంది.
హుహు. Day to day. హుహు.
అంటే ఒక వన్ వీక్ అంటే ఈ గ్రహం మారుతుంది.
హుహు.
ఇప్పుడు శాస్త్ర ప్రకారంగా ఫలితాల్లో, రాశి ఫలితాల్లో మేజర్ ఇంపాక్ట్ ఇచ్చేటువంటి గ్రహాలు అన్నీ ఉంటాయి.
హ్మ్.
అందులో మేజర్గా ఏంటంటే గురుగ్రహము, శనిగ్రహం.
గురు, శని గ్రహాలు.
ఇవి మనం ఫస్ట్ బాగా తెలుసుకోవాలి.
హ్మ్.
రాశి ఫలాల్లో ప్రతి సంవత్సరానికి రాశి ఫలాలు మారుతూ ఉంటాయి. దేనివల్ల కాదంటే గురుగ్రహం వల్ల మారుతూ ఉంటాయి.
హ్మ్.
మనకున్నటువంటి ఈ యొక్క తొమ్మిది గ్రహాలు ఒక్కొక్క గ్రహానికి ఒక డ్యూరేషన్ ఆఫ్ పీరియడ్ ఉంటుంది. ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క గ్రహము ఏ ఎంతవరకు సమయం ఉండాలో దాన్ని బట్టి వాళ్ళకి గోచార ఫలితం అనేది ఉంటుంది. వీటిని గోచారము అంటారు.
గోచ్ అవును గురు. గోచ్.
ఫస్ట్ మీరు ఇది రాశి ఫలాలంటే ఎందుకు చెప్తున్నారు, ఎలా చెప్తున్నారు అనేది మీరు తెలుసుకోకుండా మాత్రం చూస్తే నిరర్థకం. మొదలు బేసిక్ నాలెడ్జ్ తెలుసుకోండి.
హ్మ్. హ్మ్.
ఎందుకోసమంటే పలానా గురూజీ చెప్పారు యాప్ట్గా ఉంది అని అంటే దాని వెనక ఏంది అనేది కూడా మీరు తెలుసుకోవాలి.
నా
తెలుసుకుంటే మీకు మంచిది. లేకపోతే ఎవరు ఎవరు చెప్పినా మీరు విన్నారే అనుకోండి, ఇంకేముంటుంది దాంట్లో గొప్పతనం ఏముంటుంది?
ఉమ్. అవును.
ఇప్పుడు మీరు చైనా లాంటి దేశంకి వెళ్ళండి, అక్కడికి చైనా కానీ అమెరికా కానీ ఏ దేశమైనా వెళ్ళండి, అక్కడ టీచర్ అవ్వాలి అని అంటే ఒక ఎగ్జామ్ రాయాలి.
ఉమ్.
అక్కడ వాళ్ళు మెడికల్ ప్రాక్టీస్ చేయాలంటే ఒక ఎగ్జామ్ రాయాలి.
ఉమ్. అవును.
సో ఏది పడితే వాళ్ళు చేయడానికి లేదు. దేని మీద వాళ్ళు వీడియోలు చేసినా ఏది చేసినా వాళ్ళకి అథెంటికేషన్ ఉంటేనే వాళ్ళకి వీడియో అలో చేస్తారు.
ఉమ్హు.
మన దేశంలో అట్లా లేదు.
మన దేశంలో అలా కాదు.
ఎవరైనా సరే కుర్తా వేసుకోవచ్చు, నాలుగు మాలలు వేసుకొని డా తన దన దన ఒక నాలుగు పుస్తకాలు చదువుకొని చెప్పేయచ్చు. అది కాదు.
అది కాదు.
So authentication is most important.
అవును.
మీకు శాస్త్రం మీద అథెంటికేషన్ ఉండాలి. ఏ నక్షత్రం, చంద్రుడు ఏ నక్షత్రంలో ఎన్ని రోజులు ఉంటాడు, ఎన్ని గంటలు ఉంటాడు, సూర్యుడు ఎన్ని రోజులు ఉంటాడు తెలుసుకో.
ఉమ్.
మొట్టమొదటిగా ఇవి తెలుసుకోండి. మనకి గ్రహాలలో తొమ్మిది గ్రహాలు.
ఏంటి గురుగారు? తొమ్మిది గ్రహాలు.
అందులో ప్రధానంగా ఎక్కువ టైం తీసుకొని ట్రావెల్ చేసేటువంటి గ్రహం ఏంది అంటే శనిగ్రహం.
శని గ్రహం.
శనిగ్రహం ఏంది, రెండున్నర సంవత్సరాలు ట్రావెల్ చేస్తాడు. ఒక్క రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు.
ఉమ్హు.
మొట్టమొదలు మీరు ఇది కూడా తెలుసుకోవాలి, రాశి అంటే ఏమిటి.
ఏంటి గురు?
మామూలుగా సున్నాని, శూన్యముని మనం ఏం చేస్తామంటే సర్కిల్ని త్రీ సిక్స్టీ డిగ్రీస్ తోటి చూస్తాం సర్వసాధారణంగా.
ఉమ్.
అది మనకి ఆర్యభట్టుడు వారు నేర్పించారు మనకి.
ఉమ్.
సున్నాని కనుగొన్నదే ఆర్యభట్టుడు.
ఆర్య.
సూర్య సిద్ధాంతంలో మనము శూన్యాన్ని లేదా ఒక సర్కిల్ని త్రీ సిక్స్టీ డిగ్రీ తోటి చూడాలి అని మనకి సూర్య సిద్ధాంతం అనే గ్రంథంలో చెప్పారు. అదే ఇప్పుడు మోడర్న్ మ్యాథమెటిక్స్లో కానీ ఫిజిక్స్లో కానీ ఫార్ములాస్లో అదే వాడుతున్నారు.
ఉమ్.
కాబట్టి త్రీ సిక్స్టీ డిగ్రీస్ అనేటివి తీసుకుంటాం. మూడు వందల అరవై డిగ్రీలని పన్నెండు భాగాలు చేస్తారు. అంటే మనము భూమి మీద ఉన్నాము, మన భూమి చుట్టూ ఉండేటువంటి ఆకాశం మొత్తం కూడా త్రీ సిక్స్టీ డిగ్రీస్ కింద చూస్తాం.
చుట్టూ. ఉమ్.
చూస్తే కనుక ఆ మూడు వందల అరవై డిగ్రీలని పన్నెండు భాగాలు చేస్తే ఒక్కొక్క భాగము ముప్పై డిగ్రీలు వస్తుంది.
ఓకే.
ఆయా ముప్పై డిగ్రీల ప్రాంతంలో ఏవైతే నక్షత్రాలు మనకి కనిపిస్తాయో ఆ నక్షత్రాలని మనము ఆ యొక్క రాశి నక్షత్రాలుగా మనం భావిస్తాం.
ఉమ్.
ఇప్పుడు మనం మేషరాశి అంటాం.
ఓకే. ఉమ్.
ఆకాశంలో మేషరాశి ఎక్కడుందో అనేది మీరు స్టార్ వాక్ అనే ఒక యాప్ ఉంటుంది, అది డౌన్లోడ్ చేసుకొని మీరు మొబైల్లో కూడా మీరు ఆకాశంలో మేషరాశి ఎక్కడుందో ఇలా చూసుకోవచ్చు.
చూడొచ్చు.
స్టార్ వాక్ అనే యాప్ తోటి మీరు చూడొచ్చు.
ఓకే గురుగారు.
మీరు లైవ్గా మీరు ఆకాశంలో పన్నెండు రాశుల్ని కూడా మీరు చూడొచ్చు. యాప్ పేరు ఏంటంటే star walk.
హుహు. Star walk.
Okay, app download చేసుకుంటే మీరు మీ మొబైల్లోనే మీరు ఆకాశంలో ఎక్కడ ఇది పెట్టినా అది మీకు చక్కగా చూపిస్తుంది.
ఓహ్! హుహు.
ఓకే, సో అన్ని రాశులు కనిపిస్తాయి, అన్ని రాశులు కనిపిస్తాయి.
అన్ని రాసుల వారిది. హ్మ్.
తర్వాత ఈ మోడర్న్ మెథడ్లో వాళ్ళు ఏదో ఓరియన్ అంటారు, లేదంటే ఇంకా ఏవో ఆరోగ్యాన్ని అంటారు, ఏమో వెరైటీ వెరైటీ పేర్లు పెట్టుకుంటారు ఇంగ్లీష్ వాళ్ళు, అవి కూడా కనిపిస్తాయి.
హ్మ్. ఓకే గురు.
అంటే ఆకాశం ఆకాశంలో నక్షత్రాలన్నీ కూడా కలిసి ఒక రూపంగా ఏర్పడితే అది రాశి.
ఆకాశం, నక్షత్రాలు.
సో మేషరాశి. సో నేను ఒక సపరేట్ వీడియో చేసిస్తాను.
ఉమ్. ఉమ్.
ఒక్కొక్క నక్షత్రము, ఒక్కొక్క నక్షత్రంలో ఎన్ని నక్షత్రాలు ఉంటాయి, ఆ నక్షత్రం యొక్క రూపం ఏమిటి అనేది మీకు ఒక సపరేట్ వీడియో కూడా చెప్తాను. అది మీకు నాలెడ్జ్ పరంగా అందరికి కూడా ఉపయోగపడుతుంది.
తప్పకుండా. తప్పకుండా గురు.
ఎందుకోసం అంటే ఏవో రాశులు అంటే ఎక్కడో ఉంటాయట రాశులు అని ఇలా అనకూడదు. జ్యోతిష్ శాస్త్రం ఏంటంటే ప్రత్యక్ష శాస్త్రం.
ఎస్ గురుగారు. ఉమ్.
ప్రత్యక్షం జ్యోతిషం శాస్త్రం చంద్రార్కౌ ఎత్ర సాక్షిణం అని శాస్త్రం చెప్తుంది. సో రిమైనింగ్ అన్ని శాస్త్రాలన్నీ కూడా అయిపోతాయి సిస్, కానీ ఒక్క జ్యోతిష్ శాస్త్రం మాత్రం లైవ్, నీ కంటికి కనిపిస్తుంది.
జ్యోతిష్ శాస్త్రం. హుహు.
అదే జ్యోతిష్ శాస్త్రం. అందుకే జ్యోతిష్ శాస్త్రం ఇప్పటికీ మనుగడ సాగిస్తుంది.
ఆహా! హ్మ్.
కాబట్టి ఈ పన్నెండు డిగ్రీ ఏవైతే గనక ముప్పై డిగ్రీలు ఏదైతే ఉందో దాన్ని ఒక రాశి అంటారు.
పన్నెండు రాశి.
మళ్ళీ ముప్పై డిగ్రీల్ని మళ్ళీ తొమ్మిది కిందకి డివైడ్ చేసుకుంటే అందులోపల ఒక్కొక్క నక్షత్ర పాదం వస్తుంది. సో అది ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ డిగ్రీస్ వస్తుంది.
హుహు. ఓకే.
సో ఇప్పుడు అశ్విని నక్షత్రము నాలుగు పాదాలు అంటే అది పన్ ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ డిగ్రీస్ వేసుకొని మళ్ళీ నాలుగు వేసుకోవాలి దాంట్లో.
ఓకే గురుగారు.
సో అలా వెళుతూ వెళుతూ ఈ యొక్క నక్షత్రాలన్నీ కూడా రావడం జరుగుతుంది.
హుహు.
ఓకే, సో ఫస్ట్ రాశి అంటే ఏమిటి? త్రీ సిక్స్టీ డిగ్రీస్లో పన్నెండు భాగాలు చేస్తే అది ఒక రాశి.
స పన్నెండు రాశి.
ఒక రాశిలో తొమ్మిది భాగాలు చేస్తే ఒక్కొక్క నక్షత్ర పాదము. తొమ్మిది ఇంటూ పన్నెండు వేస్తే నూట ఎనిమిది పాదాలు, మళ్ళీ మొత్తం నక్షత్ర పాదాలు నూట ఎనిమిది.
హ్మ్. తొమ్మిది నూట ఎనిమిది.
సో ఇది చూసుకోండి. దీని తర్వాత మనం తెలుసుకోవాల్సింది ఏమిటి?
హుహు. ఏ
మొట్టమొదటిగా ఈ సంవత్సరము మనకి ఏ గ్రహము ఎక్కడ ఉంది అనే పొజిషన్ తెలుసుకోవాలి.
పొజిషన్స్.
పొజిషన్ తెలుసుకోవాలి. ఇప్పుడు కొంతమంది మా గొప్పవాళ్ళు పండితులు కొంతమంది నన్ను తిడతారు కూడా, ఒరే నువ్వేంట్రా రాశి ఫలాలు మొదలే చెప్పేస్తున్నావు, ఇది ఇంగ్లీష్ సంవత్సరం రా, మనది కాదురా, మనం ఉగాదికి చెప్పాలిరా అని గురువుగారు చెప్తున్నారు.
హ్మ్. అవును గురువుగారు. ఇది కూడా.
నేను అలాంటి వాళ్ళకు కూడా చెప్పేది ఏంటంటే, మీరు అందరూ గొప్పవాళ్లే, నేను ఎవరిని కాదని చెప్పను, మనం సనాతన ధర్మ ప్రకారం ఉగాది రాశి ఫలాలు చెప్పుకోవాల్సిందే.
ఏ హ్మ్.
కానీ మీరు ఇది కూడా తెలుసుకోవాలి, మనకి బార్హస్పత్యనామ సంవత్సరం కూడా ఉంటుంది.
ఏంటి? హుహు.
సంవత్సరాల్లో సౌరమానము, చాంద్రమానము, బార్హస్పత్యమానం అని కూడా ఉంటాయి.
చన్ హుహు.
సో సౌరమానం అంటే ఏమిటి అంటే సూర్యుడి సూర్యుడు ఎలాగైతే మారుతాడు, సూర్యుడు మేషరాశిలో ఎంటర్ అయ్యి మళ్ళీ మేషరాశిలోకి ఎంటర్ అయ్యేంత వరకు దాన్ని సౌరమానం అంటారు.
హుహు. మకర్. హుహు.
సౌరమానం అంటే ఏమిటి? సూర్యుడు మేషరాశిలో ఎంటర్ అయ్యి మళ్ళీ మేషరాశిలో ఎంటర్ అయిన సేపు ఏదైతే కాలం ఉంటుందో అది సౌరమానం అంటారు.
మే హ్మ్.
ఈ సౌరమానాన్ని ఎవరు పాటిస్తారు అంటే కేరళ వాళ్ళు, తమిళనాడు వాళ్ళు పాటిస్తారు.
ఓకే గురు. హుహు.
చాంద్రమానం ఎవరు పాటిస్తారు అంటే మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఈ ప్రాంతాల వాళ్ళందరూ కూడా, ఆ మధ్యప్రదేశ్ కూడా, మధ్యప్రదేశ్ ఆల్మోస్ట్ గుజరాత్ ఇవన్నీ కూడా వాళ్ళ వరకు అందరు కూడా మనం చాంద్రమానమే పాటిస్తాం.
హుహు. మనం. హ్మ్. హుహు. ఓకే గురు. హుహు.
ఇక మనం కొంచెం పైకి వెళ్తే ఏది వెస్ట్ బెంగాల్ వైపు, బెంగాల్ ప్రాంతంకి, ఢిల్లీ ప్రాంతానికి వెళితే వాళ్ళు బార్గస్పత్యమానాన్ని ఎక్కువ పాటిస్తారు.
అంటే
బార్గస్పత్యమానం అంటే ఏంటంటే గురుగ్రహము ఒక రాశిలో ఎంటర్ అయ్యి ఆ రాశిలో మొత్తం కూడా ఉండి మళ్ళీ తిరిగి ఇంకొక రాశి లోపలికి పూర్తిగా ప్రవేశించడం, not To retrograde.
okay.
మళ్ళీ రెట్రోగేట్ గా ఇంకో రాశికి రాకుండా స్ట్రైట్ గా ఇంకొక రాశి లోపలికి ఎంటర్ అవ్వడం ఏదైతే ఉంటుందో దాన్ని వాళ్ళు బార్గస్పత్యమానం అని తీసుకుంటారు.
ఎంటర్. ఓకే.
ఇప్పుడు ఏం జరిగింది అని అంటే డిసెంబర్ ఐదవ తారీఖు నుంచి మనకి బార్గస్య బార్గస్పత్యమానం ఫుల్గా స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది.
డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంకి ఏమవుతుంది, గురుగ్రహము తన యొక్క వక్రత్వ త్యాగాన్ని వదిలేసి, గ్రహం ఏంటంటే కనుక స్ట్రేట్గా వెళ్ళడం, ఫాస్ట్ ఫార్వర్డ్గా వెళ్తుంది, దాన్ని అతిచారము అంటారు. మళ్ళీ రెట్రోగేట్, మళ్ళీ వెనక్కి రాశి లోపలికి రావడం అవుతుంది, దాన్ని ఏమంటారు అంటే వక్రము అంటారు.
ఓకే గురు.
ఇప్పుడు గురుగ్రహము వెనక్కి, వక్రం అంటే వెనక్కి ట్రావెల్ చేసి స్టేబుల్ అయిపోతాడు. ఎక్కడ? మిథున రాశిలో స్టేబుల్ అవుతాడు. స్టేబుల్ అయ్యి he travel entire into the మిథున రాశిలోనే ఉంటాడు. ఇంకా ఎప్పటి వరకు?
ఎప్పటి వరకు గురు?
జూన్ మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఆరు వరకు మిథున రాశిలో ఎవరుంటారు?
జూన్.
గురుగ్రహం అక్కడే ఉంటాడు. సో ఫస్ట్ మనం ఈ గ్రహాల గురించి తెలుసుకుందాం. రాహువు కేతు అంటే వెనక్కి నుంచి వద్దాం. రాహువు కేతు ఈ రెండు గ్రహాలు ఈక్వల్ ట్రావెల్ చేస్తాయి. పద్దెనిమిది నెలలు ఒకే రాశిలో పద్దెనిమిది నెలల కాలం ఉంటాయి. అంటే రాహు వెళ్తున్నాడు అంటే కేతు వెళ్తున్నాడు అంతే.
కేతు వెళ్తు.
ఇవి సపరేట్ సపరేట్గా ట్రావెల్ చేయవు.
ఓకే.
అంటే సింపుల్, ఒక మనం ఒక కర్ర తీసుకున్నాము, ఇది ఇవి ఏంటంటే దండం లాగా ఉంటుంది రాహుకేతు.
రాహు.
ఇప్పుడు ఈ పెన్ ఇటు పోయింది అని అంటే ఇది ఇది ఈక్వల్గానే పోతాయి కదా.
అవును గురుగారు.
సో సేమ్ అంతే, రాహుకేతువులు సేమ్ ఇంతే ఉంటాయి.
ఎప్పుడు.
ఎప్పుడు కూడా రాహుకేతువులు మారరు, ఎదురుగానే ఉంటారు, ఎప్పుడు వన్ ఎయిటీ డిగ్రీస్ ఆపోజిట్లో ఉంటారు. దీన్ని ఏమంటారు అంటే కనుక జ్యోతిష్ శాస్త్రంలో సంపాత స్థానము అని అంటారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. నేను ఏదన్నా కొంచెం నాలెడ్జ్ వైజ్గా చెప్తాను, నోటికి వచ్చినట్టు చెప్పాను, ఇది అర్థం చేసుకోవాలి.
సంపాత స్థానం. అది తప్పకుండా గురుగారు.
ఓకే, సో రాహుకేతువులు పద్దెనిమిది నెలలు ట్రావెల్ చేస్తారు, ఈచ్ రాశిలో పద్దెనిమిది నెలలు ఉంటారు. ఇప్పుడు ఈ ఈ ఈ మూమెంట్ ఏం జరిగిందనంటే, ఈ రాశి ఫలాలు రెండు వేల ఇరవై ఆరు చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఇదే నవంబర్ డిసెంబర్లోనే రాశి గ్రహాలన్నీ కూడా మారిపోతున్నాయి. ప్రధానమైన గ్రహాలు రాహువు, కేతువు, గురుగ్రహము, శనిగ్రహం, ఇవే మేజర్ గ్రహాలు. ఎక్కువ టైం డ్యూరేషన్ తీసుకునేటివి ఇవే నాలుగు గ్రహాలు.
ఓకే గురు.
శనిగ్రహం ఏమో రెండున్నర సంవత్సరాలు ఒకే రాశిలో ఉంటాడు, గురుగ్రహం ఏమో పన్నెండు నెలలు ఒక రాశిలో ఉంటాడు. అట్లా రాహుకేతువులు ఏంటంటే పద్దెనిమిది నెలలు ఒకే రాశిలో ఉంటారు. కాబట్టి మేజర్ నాలుగు గ్రహాలు మారుతున్నది ఇదే కాలం.
ఇదే
కాబట్టి మనం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి రాశి ఫలాలు చెప్పుకోవచ్చు.
చెప్పుకోవచ్చు. ఇది ఒక్క ఏడాది అంటారా సార్? నెక్స్ట్ అలా మారుతూ ఉంటాయి.
మళ్ళీ మారుతాయి, ఇప్పుడు ఎప్పటికప్పుడు గ్రహాలు మారుతానే ఉంటాయి. సో ఇప్పుడు ఇది రెండు వేల ఇరవై ఆరులోనే మనం రాశి ఫలాలు చెప్పుకోవడంలో చాలా ఇంపార్టెన్స్ ఉంది అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి.
ఎస్ అర్థమైంది.
ఎందుకోసమంటే గ్రహాలు ఏవేవి ఎక్కడున్నాయని పొజిషన్ మనం తెలుసుకోవాలి ఫస్ట్. ఈ ఈ సంవత్సరం డిసెంబర్ ఇరవై డిసెంబర్ ఐదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు రోజున ఆ రోజుటికి గ్రహస్థితి ఏముంది, డిసెంబర్ ఆరో తారీఖు కింద లెక్క వేసుకుందాం.
ఉమ్.
ఆ రోజు గ్రహస్థితి ఏదైతే ఉందో ఆ గ్రహస్థితిలో ఉండేటువంటి మేజర్ నాలుగు గ్రహాలు జూన్ మూడవ తారీఖు వరకు ఆ గ్రహాలన్నీ కూడా అలాగే ఉంటాయి, ఏ మార్పు ఉంటుంది.
జూన్ మూడు. ఉమ్.
సో ఫస్ట్ మిథున రాశిలో గురుగ్రహం ఉంటాడు, మీన రాశిలో శనిగ్రహం ఉంటాడు, శతభిష నక్షత్రంలో కుంభరాశిలో రాహుగ్రహం ఉంటాడు, సింహరాశిలో కేతుగ్రహం ఉంటాడు.
ఉమ్. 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 ఉమ్.
ఈ నాలుగు గ్రహాలు రెండు వేల ఇరవై ఆరు మొత్తం కూడా ఇట్లాగే ఉంటాయి. ఒక్క గురుగ్రహము జూన్ మూడవ తారీఖు తర్వాత గురువు కర్కాటక రాశి లోపలికి ఎంటర్ అవుతాడు జూన్ మూడు తర్వాత.
ఉమ్.
కాబట్టి ఇప్పుడు నేను చెప్పే రాశి ఫలాలు ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి మొదలయ్యి జూన్ మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ రాశి ఫలాలు వర్తిస్తాయి, గుర్తుపెట్టుకోండి.
ఇరవై ఆరు. ఖచ్చితంగా. తప్పు.
మళ్ళీ జూన్ మూడవ తారీఖు తర్వాత మళ్ళీ మొత్తం స్ట్రాటజీ మారుతుంది, మళ్ళీ అప్పుడు ఇంకొక రాశి ఫలాలు చేస్తాను.
మార్- ఉమ్.
అప్పుడు అది కూడా రెండు వేల ఇరవై ఆరు కాకపోతే half of the two two thousand twenty six ఒక వేరియేషన్ ఉంటుంది, మళ్ళీ two thousand twenty six half of the variation వేరే ఉంటుంది.
కాకపో- ఉమ్. అప్పటి వరకు ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది.
ఇవే రాశి ఫలాలు రాశి ఫలాలు మారుతాయి.
ఉమ్.
సో ఇది బాగా గుర్తుపెట్టుకొని మీ జన్మ నక్షత్రం ఏందో తెలుసుకొని ఇక మీరు రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలాలు చూడండి.